బీసీ కులగణన సర్వేపై వీలైనంత త్వరగా ప్రభుత్వానికి నివేదిక ఇవ్వనున్నట్టు డెడికేటెడ్ కమిషన్ చైర్మన్ బూసాని వెంకటేశ్వరరావు వెల్లడించారు. రాష్ట్రంలో త్వరలో జరగనున్న స్థానిక సంస్థల్లో బీసీల రిజర్వేషన్ అమలుకు అభిప్రాయ సేకరణ కోసం ఈ కమిషన్ ఏర్పాటైందన్నారు. ఇవాళ హైదరాబాద్ మాసబ్ ట్యాంక్ డీఎస్ఎస్ భవన్లో కమిషన్ చైర్మన్ బూసాని ఎదుట పలువురు హాజరై తమ అభిప్రాయాలను తెలియజేశారు. తమ కమిషన్కు సర్కారు ఇచ్చిన నెల గడువు లోపల నివేదిక ఇచ్చేందుకు ప్రయత్నిస్తానని పేర్కొన్నారు. బీసీల్లో ఏ, బి, సిడి గ్రూపుల్లో ఉన్న వారికి రాజకీయ అవకాశాలు రాలేదని, వారికి కూడా అవకాశం ఇవ్వాలని విజ్ఞప్తి చేసినట్టు తెలిపారు.
స్థానికత ఎలక్షన్స్ గురించి బీసీ రిజర్వేషన్ ఏ విధంగా ఉండాలి అనేది ఆ క్రైటీరియా, తర్వాత గ్రామ పంచాయత్ వైజు, మండల పరిషత్తు, జిల్లా పరిషత్తు, మున్సిపాలిటీలో ఏ ఏ దానికి బీసీ రిజర్వేషన్ ఉండాలని చెప్పి అది ఫిక్స్ చేయడాని గురించి రోల్ ఉంటుంది. అయితే ఈ యొక్క ఫోర్త్ నుంచి కూడా, ఎందుకంటే సమయం తక్కువ ఉన్నది, సబ్జెక్ట్ చాలా సెన్సిటివ్ ఉన్నది, తర్వాత ఇంపార్టెంట్ సబ్జెక్ట్ కూడా, టైం తక్కువ ఉన్నది కాబట్టి ఉన్న సమయం లోపల ఐదు జిల్లాలు ఆల్రెడీ టూరింగ్ కంప్లీట్ అయింది. హైదరాబాదు, ఆర్ఆర్ డిస్ట్రిక్టు, తర్వాత మహబూబ్ నగర్, నల్గొండ, ఖమ్మం, ఈ జిల్లాలైంది. రేపు వరంగల్ డిస్ట్రిక్ట్ టూర్ చేస్తున్నాము. వీలైనంత మిగతా జిల్లాలు కవర్ చేయడానికి కూడా చూస్తాం.